హాయ్ అండి, this is Syed videos. ఏంటి చూపించడం చూపించడం ఇంత లావు దోశ చూపిస్తుంది అనుకుంటున్నారా? మా అత్తయ్య గారు వేయించుకునేవారండి ఇలాగా లావుగా దోశలు, ఇలాగే వేయాలి అనేసి. ఆమె గుర్తొచ్చింది ఈరోజు దోశ పిండి కనబడగానే, అందుకనేసి ఇలా లావుగా దోశలు వేసుకున్నానండి నేను ఈరోజు. ఆలు ఎగ్ కర్రీ చేశానని షార్ట్ వీడియోలో చెప్పాను కదండి, అది చూపిస్తాను చూడండి. ఎగ్స్ బాయిల్ చేస్తున్నాను. దీంట్లో పెట్టాను కదా బాండెల్లో, అదైతే పీజీలోకి చేస్తున్నానండి. ఆలు కర్రీనే ఇది కూడా. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసానండి. ఆయిల్ పోసి చక్కా మొక్క వేసి దాని తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసానండి. అది బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఆలు వేసేసానండి. అదంతా ఫ్రై అయిన తర్వాత ఆలు వేసేసాను. కొంచెం వాటర్ పోసుకోండి, తొందరగా మగ్గిపోతాయండి. లేకపోతే అడుగంటుతూ అడుగంటుతూ ఉంటా ఉంటుందండి ఆలు. కొంచెం ఉప్పు పసుపు వేసేసుకొని మూత వేసేసుకోండి ఒకసారి, బాగా తొందరగా మగ్గిపోతుంది. మీ కర్రీస్ ఏంటండి ఈరోజు, ఏమేమి చేశారు ఏంటి? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏం చేసినా అబ్బా సూపరు భలే ఉంటుంది అది ఇది అంటుంది ఏంటి అనుకుంటున్నారా? అవునండి, మరి నేను చేస్తే అలాగే ఉంటుంది, ఏం చేయమంటారు చెప్పండి. నా చేతి మహత్యమో ఏమోనండి, నేనేం చేసినా సూపర్గా ఉంటుంది, ఏం చేయమంటారు. ఆలు కట్ చేసుకుంటున్నానండి. మా కోసము ఎగ్ ఆలు కర్రీ చేస్తానని చెప్పాను కదా, దానికోసం కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి చేస్తున్నానండి. నా వంటలన్నీ సూపర్గా ఉన్నాయని ఎప్పుడైనా మీ ఇళ్ళకి వచ్చినప్పుడు వండమని చెప్పబాకండి నాకు, ఎందుకంటే ఇక్కడే వండి వండి చచ్చిపోతున్నానండి. అక్కడ వచ్చినప్పుడు కూడా ఎక్కడ వండాలి చెప్పండి, ఎంత బాగుంటే మాత్రము. టమాటాలు మిక్సీకి పడుతున్నానండి, గ్రేవీ బాగుంటుంది, తిక్కుగా సూపర్గా ఉంటుంది గ్రేవీ. అందుకనేసి టమాటాలు చూడండి అసలు ఎంత లావుగా ఉందో ఆ టమాటా అయితే, సూపర్గా ఉన్నాయి టమాటాలు. రసం భలే ఉందండి టమాటాల్లో, సూపర్గా ఉన్నాయి ఈసారి టమాటాలు. మెత్తగా మిక్సీ పట్టేస్తున్నానండి. ఈలోపు పీజీలో చేస్తున్న ఉల్లగడ్డ కర్రీ కూడా ఉల్లగడ్డలు ఉడికిపోయినాయి చూడండి మెత్తగా. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసేసుకోవాలండి. దీంట్లో కూడా ఇలాగే పట్టి వేస్తానండి, తిక్కుగా బాగుంటుంది కర్రీ, టేస్ట్ కూడా బాగుంటుందండి. దీంట్లో ఏంటంటే కొబ్బరి మసాలా వేయను కదా, అందుకనేసి మిక్సీలో పట్టే వేస్తాను, గ్రేవీ బాగుంటుంది అనేసి. కారము, గరం మసాలా, ధనియా పౌడరు వేసానండి. చాలు అంతే, ఇంకా ఏమి వేయనండి నేను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కరివేపాకు వేసాను కదా, ఆ ఫ్లేవర్ అయితే సూపర్గా అనిపిస్తుంది.
మన టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయండి. మిక్సీ పట్టినా కూడా బాగా ఫ్రై అవ్వాలి, లేకపోతే పచ్చి వాసన వస్తుందండి. ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాతే వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసేసుకొని ఇప్పుడు బాగా ఉడకాలి. ఉడికేసరికి కొంచెం థిక్నెస్ వస్తుందండి, అది చాలు సరిపోతుంది. ఈలోపు ఎగ్స్ బాయిల్ అయిపోయినాయి, ఒలిచి పెట్టేస్తున్నానండి. మన కర్రీ రెడీ అయిపోయిందండి. ఈలోపు ఎగ్స్ చూడండి ఒలిచేసాను కదా, ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలండి. ఘాట్లు పెట్టేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉప్పు పసుపు వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ తీసేసుకొని చూడండి ఎలా ఫ్రై అయిందో. ఇది గ్రేవీలో వేస్తే సూపర్గా ఉంటాయండి ఇలా ఫ్రై చేసి వేసుకుంటే. ఇప్పుడు అదే ఆయిల్లో పోపు దినుసులు వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకోవాలండి. అది కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు వేసుకోండి. కొంచెము ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది ఇలాంటి కర్రీస్లోకి. కొంచెం కరివేపాకు వేసామనుకోండి చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా మిక్సీ పట్టాం కదా, అది వేసేసుకొని ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలండి. టమాటా అస్సలు పచ్చి వాసనే ఉండకూడదు. ఫ్రై అయిపోయి ఆయిల్ కూడా పైకి వచ్చేసేయాలి, అలా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కొంచెం పసుపు ఉప్పు వేసుకోండి. ఉప్పు చూసి వేసుకోండి. నేనేంటంటే ఆలు కొన్ పక్కన ఉడకబెట్టానండి. కొంచెం వాటర్ పోసుకొని ఉడకబెట్టాను, ఎందుకంటే తొందరగా చాలా ఈజీగా తొందరగా అయిపోతుందండి కర్రీ. చూడండి ఇలా కొంచెం వాటర్లో ఉప్పు వేసి ఇలా ఉడకబెట్టేసాను. ఊరిక ఒక పొంగు వచ్చి ఆపేస్తే చాలు, అదే మెత్తబడిపోతాయండి. తొందరగా అవ్వాలి కర్రీ అనుకున్నప్పుడు ఇలా చేసేస్తే చాలా తొందరగా అవుతుందండి. ట్రై చేసి చూడండి కావాలంటే. ఇప్పుడు ఎగ్స్ కూడా వేసి రెండు బాగా ఉడకనిచ్చి ఆపేస్తే సరిపోతుంది.